నేటికి 1500 సంవత్సరాల కిందట ఒక రాజ్యం ఉంది. ఆ రాజ్యం ఎలాంటిదయ్యా అంటే నీచాతి నీచమైన రాజ్యం, నీచాతి నీచమైన రాజ్యం, ముఠా తగాదాలు, దారి దోపిడీలు, దొంగతనాలు, ఆడపిల్ల పుడితే అవమానంగా భావించి బతికుండంగానే ఆడపిల్లకు సమాధి చేసే రాజ్యం, వ్యభిచారం చేసే రాజ్యం, నిత్యం మందుకు బానిసలైపోయినటువంటి రాజ్యం, ప్రపంచ దేశాన్ని జయించుకుని వచ్చినటువంటి అలెగ్జాండర్ ఆ రాజ్యం మీదకి వెళ్ళి యుద్ధం చేయాలని చూసి వాళ్ళ స్థితి, వాళ్ళ గతి, వాళ్ళ పరిస్థితి చూసి, ఛా, ఇలాంటి చండాలమైన దేశం నాకు అవసరమా అని ఆ రాజ్యం మీద యుద్ధం చేయకుండా వెళ్ళిపోయిండు అలెగ్జాండర్. అలాంటి రాజ్యంలో 100 ఖురైషీ కుటుంబాలలో ఒక మానవ మహనీయులు, సంఘాన్ని ఉద్ధరించేవారు, సమాజాన్ని మేల్కొలిపేవారు, కలియుగ వైతాళికుడు, పేదరికాన్ని నిర్మూలనగా చూసేవారు, ఆకలి కొన్న వారికి అన్నం పెట్టాలని దారి చూపించిన వారు, సమాజ నిర్మాణాన్ని స్థాపించాలని, మనిషి మనిషి మధ్య ప్రేమ పెరగాలని, అనురాగాలు, ఆప్యాయతలు, మమకారాలతో కూడిన జీవితం గడపాలని అహర్నిశలు కోరుకునేవారు. వారే చివరి ప్రవక్త, అంతిమ ప్రవక్త, జగత్ ప్రవక్త, ప్రవక్తలకే మార్గదర్శకమైన ప్రవక్త, సంఘ సంస్కర్త, దీన జనోద్ధారకుడు, పేదల పాలిట పెన్నిది, కలియుగ వైతాళికుడు, మానవ మహనీయులు మహమ్మదుర్ రసూలుల్లాహ్ సల్లల్లాహు అలైహి వసల్లం గారి జననం.
సుబ్హానల్లాహ్.
అలాంటి రాజ్యం ఎలాంటి రాజ్యమయ్యా? ఆడపిల్ల పుడితే అవమానంగా భావించి బతికుండగానే సమాధి చేసేటటువంటి కర్కశత్వం కలిగినటువంటి మనుషులు, తాగుడుకు బానిసైన వారు, వ్యభిచారానికి బానిసైన వారు, ముఠా తగాదాలతో కొట్టుకుని చచ్చేవారు, దారి దోపిడీలు, దొంగతనాలు చేసేవారు. అలాంటి రాజ్యంలో పుట్టిన మానవ మహనీయులు, కలియుగ వైతాళికుడు మహమ్మదు రసూలుల్లాహ్ సల్లల్లాహు అలైహి వసల్లం గారి జననం. తదనంతరం వారు పెరిగే కొద్దీ ఎన్నో సంవత్సరాలుగా అరాచకత్వానికి నిలయమైన రాజ్యం, ఎన్నో సంవత్సరాలుగా వారి ముఠా తగాదాలకు నిలయమైన రాజ్యం, ఎన్నో అహంకార ధోరణితో కూడిన రాజ్యంలో ఉండే జనాలు కేవలం 23 సంవత్సరాల్లోనే, 23 సంవత్సరాల్లో అలాంటి రాజ్యాన్ని ఎలా తయారు చేశారో తెలుసా? దారి దోపిడీలు, దొంగతనాలు చేసే చేతులతో దాన ధర్మాలు చేయడం నేర్పించారు.
సుబ్హానల్లాహ్.
వ్యభిచారం చేసే ప్రాంతంలో వ్యభిచారం పాపంలాగా చేశారు. ఒంటి మీద సరిగా వస్త్రాలు కూడా కట్టుకోలేనటువంటి వారి చేత ప్రపంచానికే నిదర్శనంగా నిలిచినారు. ఈ రోజు అరబ్ దేశంలోని ప్రజలు వస్త్రధారణలు. ఆడపిల్ల పుడితే అవమానంగా భావించే వారి చేత ఆడపిల్ల పుడితే రహమత్, కరుణ అని చెప్పుకునేలా చేశారు. ఒకరి మధ్య ఒకరికి స్నేహ బంధాలను పెంచారు. బంధువుల హృదయాల్లో నిలిచిపోమన్నారు, హృదయాల విజేతగా నిలిచిపోన్నారు. అందుకే సోదరులారా, మహమ్మదు రసూలుల్లాహ్ సల్లల్లాహు అలైహి వసల్లం గారి యొక్క జననం ఒక అద్భుతం, వారి నడక ఒక అద్భుతం, వారి మార్గం ఒక అద్భుతం, వారి ప్రవచనం ఒక అద్భుతం. ఎందుకో తెలుసా? వారు మానవ సంబంధానికి, భౌతిక శాస్త్రానికి, శారీర శాస్త్రానికి వారు కలయికగా ప్రచారాలు చేశారు. గమనించండి, ఒక వ్యక్తి ఎలా ఉండాలి, ఏ హోదాతో మెలగాలి, ఏ విధంగా ప్రవర్తించాలి, టోటల్ గా సంస్కరణల సిద్ధాంతం వైపు ప్రపంచాన్ని నడిపించిన ఏకైక సంఘ సంస్కర్త మహమ్మదు రసూలుల్లాహ్ సల్లల్లాహు అలైహి వసల్లం.
సుబ్హానల్లాహ్.
అర్థమవుతుంది అవి అయ్యా? ఓ సంఘ సంస్కర్త మహమ్మదు రసూలుల్లాహ్ సల్లల్లాహు అలైహి వసల్లం గారు not only ఆయన కేవలం ప్రవక్త కాదు, సమాజాన్ని తిరోగమనం అంటే దారిద్ర్యం వైపు నుంచి అదృష్టం వైపు మళ్లించి తిరోగమన స్థాయిని పెంచినటువంటి మానవ మహనీయులు మహమ్మదు రసూలుల్లాహ్ సల్లల్లాహు అలైహి వసల్లం గారు.